వెల్కమ్ టు పెనగొండ టైమ్స్ న్యూస్కు స్వాగతం సుస్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పట్టణంలోని సాయి అరామం నందు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలను పురస్కరించుకొని బుధవారం నిర్వహించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రివరులో స్వర్గీయ పద్మశ్రీ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ టిఎస్ ఎస్ చైతన్ ఎస్పీ రత్న ఆర్డీఓ సువర్ణ జిల్లా టూరిజం అధికారి నర్సయ్య వివిధ శాఖల జిల్లా అధికారులు ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు డిఎం లాగా అందరం గురించి మాట్లాడేటప్పుడు ఒక ఏదో ఒక అంతంలో ఉంటారు మనం కూడా ఇప్పుడు మీరు కూడా చాలామంది రాజకీయ నాయకుల్లో ఉంటారు నెక్స్ట్ మీరేమో అవుతారు మీకు కూడా తెలియదు అంటే ఒక డిఫరెంట్ డిఫరెన్స్ డేస్ లాప్ట్ ఒక ఒక్క జీవితాన్ని ఒక డిఫరెంట్ డిఫరెంట్ కట్టుల లాగా అంతాలు కానుకుంటే అలా ఉంటుంది కానీ మనం చూసినప్పుడు ఏమిటి దీని నుంచి మనకు వచ్చిన ఉపయోగం అంటే ప్రజల కోసం చేసిన సేవలు లాగా మనం గుర్తు చేసుకుంటే మనం సినిమాలు అనేక సినిమా రంగంలో చూసినప్పుడు ఇప్పుడు మీరందరూ చెప్పారు చాలా మంది చెప్పారు రాముని చూడలేదు కృష్ణుని చూడలేదు చాలా మంది రాముడిని కృష్ణుడిని ఆ పాత్రలో చూసి వీళ్ళే రాముడు కృష్ణుడు అనే రకంగా అందరూ కూడా అనుకున్నారు అలాగా మెప్పించగలిగా ఇందులో ఏంటి ఆ ఇన్వాల్వ్మెంట్ కానీ అది ఆ టైం పీరియడ్ మీ అందరికీ చెప్పారు ఇప్పుడు కూడా చెప్పారు ఆ టైం పీరియడ్ ఎలా ఉండేది సినిమా థియేటర్లు చాలా తక్కువ ఉండేది

సినిమా హీరో కూడా అంటారు ఇంకా జస్టీ మీకు తెలిసి ఉంటుంది సినిమా ఇవన్నీ కూడా ఒకటి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చూసినా కూడా ఒక ఆదర్శంగా తీసుకునేలాంటి సినిమా

ఒక పొలిటిషియన్ గా కాకుండా పొలిటిషియన్ గా సర్దుకున్న కూడా ఒక అడ్మినిస్ట్రేటర్ గా అడ్మినిస్ట్రేషన్ గా ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఒక ఒక మండల వ్యవస్థ ఇవన్నీ కూడా జనానికి చేరుకోవాలని ఒక మండల వ్యవస్థ ఇవన్నీ తీసుకొచ్చిన ఒక ఘనతా ఎన్టీఆర్ గారికి చేరుతుంది చెప్తూ వాళ్ళ యొక్క ఆదర్శం అనేది మనకి మీ అందరికి తెలుసు ఆదర్శం అనేది చాలా వరకు మన పిల్లలకి చాలా వరకు సినిమాల ద్వారా చాలా వరకు చెప్పిన విషయాలు ఇప్పుడు నాకన్నా ముందు నానేశ్వర గారి గురించి ఆ డైలాగ్ చెప్పారు గారు అది తీసుకెళ్ళాలి కులాల గురించి దీన్ని మనం ఇప్పుడు కూడా మనం సొసైటీకి తీసుకెళ్ళాలి అప్పుడే చెప్పారు దాన్ని ఇప్పుడు కూడా మనం తీసుకెళ్ళదు దీని నుంచి సొసైటీ కూడా ఒక మెసేజ్ ఉంది దీన్ని మనం అందరూ ఒక పార్టీ మన ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది